అందరికీ నమస్కారం. ఈరోజు మనము హెల్తీ లీఫీ వెజిటేబుల్ మెంతికూరతోటి పప్పు చేసుకుంటున్నాం. దీనికోసం 1 కప్ కందిపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలి అండ్ 1 అవర్ సోక్ చేయాలి. సోక్ చేయడం వల్ల పప్పు అనేది బాగా కుక్ అవుతుంది. అండ్ 1 కప్ కందిపప్పుకి 2 కట్టల మెంతికూర సరిపోతుంది. కడిగి మంచిగా కట్ చేసేసుకొని కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. 2 టమాటోస్ తీసుకోవాలి. ముక్కల కింద కట్ చేసేసుకొని ఇది కూడా కుక్కర్లో వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి అండ్ కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. 3 నుంచి 4 విజిల్స్ రానివ్వాలన్నమాట. దీనివల్ల పప్పు అనేది ప్రాపర్గా కుక్ అవుతుంది. మెంతికూరతోటి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇక్కడ 3 to 4 whistles తర్వాత నేను ఒక పప్పు మ్యాష్ చేసేదాన్ని తీసుకొని పప్పుని మొత్తం ఇలా మ్యాష్ చేసుకున్నాను. దానివల్ల పప్పు పలుగ్గా లేకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత తాలింపుకి మనం రెడీ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, దంచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 3, జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని పప్పులో వేసుకోవాలి. Healthy and tasty menthikura పప్పు రెడీ.